Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
బుధవారం రాత్రి నిర్వహించిన నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద రోడ్ కార్నర్ షోలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పార్లమెంట్ అభ్యర్థిగా టి జీవన్ రెడ్డిని ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో కల్వకుంట్ల కవిత గెలి గెలిపించారని, రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ నుంచి ధర్మపురి అరవింద్ గుండు గెలిపించారని, ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో జీవన్ రెడ్డికి ఆశీర్వదించాలని ముఖ్యమంత్రి కోరారు. బీజేపీ పార్టీ పార్లమెంటు అభ్యర్థిగా అభ్యర్థిని గెలిపిస్తే ఆనాడు కేంద్ర హోంశాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, రామ్ మాధవ్లు నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారని చెప్పారు. అరవింద్ గెలిచే గెలిచేందుకు ఐదు రోజుల్లో పసుపు బోర్డు ఏర్పాటు చేశారని, బాండ్ పేపర్ రాసి ఇచ్చారని, ఇక్కడ రైతులు మోసం చేశారన్నారు. ఎన్నికల కోడ్ ముగి ముగియగానే ఆర్మూర్ మున్సిపాలిటీ కొత్త భవనాన్ని పదహారు కోట్లు ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. దేవుడు గుడిలో ఉండాలని, భక్తి హృదయంలో ఉండాలని చెప్పారు. బీజేపీ పార్టీ నాయకులు దేవుణ్ణి పేరు చెప్పుకుంటూ ఓట్లను బిచ్చమెత్తుతుంటున్నారని ముఖ్యమంత్రి దుయ్యబట్టారు.
రాజ్యమొచ్చి ఏడేళ్ళాయే, రాతలింకా మారకపాయే, మోసగాడి చేతుల చిక్కింది. నాటి నుండి నేటి వరకు నీకు నిలదీస్తున్నాడు నేను
రాముడి ప్రతిష్ట జరగకంటే ముందే పదిహేను రోజుల ముందే అక్షింతలు ఎక్కడి నుంచి వచ్చినాయని నేను బీజేపీ నాయకులను అడుగుతున్నా, వేద పండితులకు నేను దండం పెట్టి చెప్తున్నా, సాంప్రదాయం ఏందో మీరు ప్రజలకు చెప్పండి. మేమందరం హిందువులం కాదా? మేం దేవుళ్ళకు మొక్కలేదా? శ్రీరాముడికి పూజ చేయలేదా? మేము హనుమంతుడిని కొలవలేదా? ఇవే కాదు, మా గ్రామాలలో మేమందరం వ్యవసాయం చేసుకునేటోళ్ళం. ఎల్లమ్మకు, పోషమ్మకు, మైసమ్మకు కోడిని కోసినాం, కోడిని కోసినాం. మనం నేను ఒక మాట ఇచ్చిపోతున్నా, ఎన్నికల కోడ్ అయిన వెంబడే ఆర్మూర్కు మున్సిపల్ కార్యాలయాన్ని పదహారు కోట్ల రూపాయల ఆర్మూర్ మున్సిపాలిటీలో వారు చాలా విషయాలు చాలా రిప్రజెంటేషన్ నాకు ఇచ్చిండ్రు. వాటన్నిటినీ తప్పకుండా పరిశీలిస్తా. ముఖ్యంగా మీకు మున్సిపల్ కార్యాలయం నిర్మాణానికి పదహారు కోట్ల రూపాయలు అడిగిండ్రు, వాటిని మంజూరు చేస్తా. అదేవిధంగా ఆర్మూర్ మున్సిపాలిటీలో విలీన గ్రామాలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా వారు చెప్తున్నారు.
ఇప్పుడు వస్తున్నది లింక్ అయింది, లింక్ అయింది, ఈ లోగో లోగోతో లింక్ అయింది.
వాటిని ఏ మేరకు పరిష్కరించాలో తప్పకుండా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది.
అన్న చెక్కింది.
ఇవాళ పదేళ్ల తర్వాత కూడా నరేంద్ర మోడీ గారు వచ్చి చెప్పిన అబద్ధాలని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు. పదేళ్ళు మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండి మనకు పసుపు బోర్డు ఇవ్వలేదు, మన షుగర్ ఫ్యాక్టరీ తెరవలేదు. ఇవాళ మళ్ళీ అదే ముచ్చట చెప్పి మనల్ని బోర్ల పడేయాలని చూస్తున్నాడు. అందుకే ఎమ్మెల్యేగా బీజేపీకి ఇచ్చిండ్రు, ఎంపీగా బీజేపీకి ఇచ్చిండ్రు. నేను అడుగుతున్న మా మిత్రులని, ఈసారి పెద్దలు జీవన్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి.
అడ్డం తీయ.
మీ ప్రాంత రైతుల సమస్యల్ని గల్లీ నుంచి ఢిల్లీ వరకు పరిష్కరించే బాధ్యత పెద్దలు జీవన్ రెడ్డి గారు తీసుకుంటారు. అందుకే మిత్రులారా, ఇవాళ ఒక్కటే నేను చెప్పదలుచుకున్నా, ప్రతి వాడు దేవుడు అంటాడు, అక్షింతలు ఇస్తాడు. నేను అడుగుతున్న ఈడ తొంభై శాతం మా హిందూ సోదరులు ఉన్నారు, మా హిందూ బంధువులు ఉన్నారు. ఎక్కడైనా కళ్యాణం కాకుండా అక్షింతలు వస్తాయా? మనం పెళ్లికి ఎప్పుడైనా వెళ్తే కళ్యాణం అయినాకనే కదా మన చేతులు అక్షింతలు పెడతారు వేయమని. భద్రాచలంలో అయినా అయోధ్యలో అయినా రాముల వారి కళ్యాణం అయినాకనే కదా మనకు అక్షింతలు ఇస్తే మనం అక్షింతలు వేసి దండం పెట్టుకునేది.
హెడ్ హెడ్ ఇది మనం హెడ్ హెడ్ రెండు వస్తలేవు, రెండు వస్తలేదు. రైట్.
మరి రాముల వారి ప్రతిష్ట కంటే పదిహేను రోజుల ముందే బీజేపీ వాళ్ళు ఇంటింటికి అక్షింతలు తెచ్చి పంచిండ్రు. ఇది హిందూ సాంప్రదాయం అని నేను అడుగుతున్నా. ఇది దేవుడిని మోసం చేయడం కాదా? దేవుడి పేరు మీద ఓట్లు అడుక్కోవడం, ప్రజల్ని మభ్యపెట్టడం కాదా? ఇవాళ బీజేపీ